సేవకుల ద్వారానో, ఇంట్లో తల్లిదండ్రుల ద్వారానో, స్నేహితుల ద్వారానో, బంధువుల ద్వారానో, ఎవరో ఒకరి ద్వారా నువ్వు అనేక విషయాలు వింటున్నావు. అయినను నీ హృదయంలో అది నాటబడట్లేదు. ఎందుకో తెలుసా? నీ హృదయం యొక్క మూర్ఖత. ఏంటది? అది లోపలికి తీసుకోదు. ఇప్పుడు బండ దగ్గరికి వెళ్ళి నువ్వు ఎంత బ్యూటిఫుల్ సాంగ్ పాడినా ఏంటని అనిద్దా? నో. ఏం దానికి ఏం తెలీదు. ఈ ప్రపంచంలో ఉన్నటువంటి బెస్ట్ మ్యూజిషియన్స్ తీసుకొచ్చి ప్లే చేయించినా దానికి ఏం అర్థం కాదు. ఎందుకంటే అది బండ. ఏంటిది అది? దానికి అర్థం కాదు, అదేం మాట్లాడలేదు. కొన్నిసార్లు మన హృదయము ఒక పెద్ద రాయి కంటే ఎంత కఠినంగా ఉండిద్ది అంటే ఏం తీసుకోం. కానీ కన్నులతో చూస్తావు, చెవులతో వింటావు, కానీ దాన్ని ఆలోచన చేయం. మన జీవితం ఆశీర్వాదకరంగా ఉండాలి అంటే నువ్వు చూసిన దాన్ని నువ్వు ఆలోచన చేయాలి. లేదు అనంటే పరిశుద్ధ గ్రంథం ఏం మాట్లాడుతుందనంటే నువ్వు కనులుండియు గురుడ్డి వ్యక్తివే.